లేకుంటే మత నమ్మకాలని చాలా బలంగా ప్రజల్లోకి నాటడం కోసం ఇప్పుడు వినియోగిస్తున్నటువంటి ఈ సందర్భం మనం చూస్తా ఉన్నాం. అందుకనే దబోల్కర్ లాంటి వాళ్ళు, పన్సారే లాంటి వాళ్ళు, కల్బుర్గి లాంటి వాళ్ళు, అలాగే మనం గౌరీ లంకేష్ లాంటి వాళ్ళు, అనేక మంది వాళ్ళు ఏదైతే ఈ విశ్వాసాల పేరుతోటి, ఈ నమ్మకాల పేరుతోటి పాలకత చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని అడ్డుకోవడం కోసం ఎలాగైతే ప్రయత్నం చేశారో, మనం అలాంటి పోరాటం చేయకుండా, అంటే సైన్స్ హేతువాదానికి సంబంధించినటువంటి పోరాటం కూడా మనం చేయకుండా ఈ అంధవిశ్వాసాలని, మూఢనమ్మకాలని నిర్మూలించడము అసాధ్యమైనటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సైన్స్ దానంతట అదే నిర్మూలించే పరిస్థితి ఏం కనబడట్లేదు, మనకు కనిపిస్తా ఉంది. అలాగే టెక్నాలజీ పెరిగినంత మాత్రాన దానంతట అదే మూఢ విశ్వాసాలు పోతాయని చెప్పేసి అటువంటి నమ్మకం ఏం కనపడట్లేదు. ఎందుకంటే మనము సూరి భాగవతం గారిని చూస్తాం, ఆయన పెద్ద సైంటిస్ట్, ఆయన పుట్టపర్తి సాయిబాబాకి ఆయనంత భక్తుడెవరు లేరు. అందుకనే ఏకకాలంలోనే ఒక సైంటిస్ట్ గా, అలాగే అత్యంత మూఢ విశ్వాసాలను నమ్మేటువంటి వ్యక్తిగా ఎలా పయనించగలుగుతా ఉన్నాడు, అది గ్రౌండ్ రియాలిటీ. దాన్ని మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అది ఎక్కడి నుండి వస్తుంది అంటే వాళ్ళ చిన్నతనం నుండి, చిన్నప్పటి నుండి వస్తున్నటువంటి, మనం బోధిస్తున్నటువంటి మన విశ్వాసాలలో ఉన్నటువంటి ఏదైతే మనం సాంప్రదాయాలు, విశ్వాసాలు లేకుంటే నమ్మకాలు అని చెప్పేసి ఏదైతే చెప్పుకుంటూ వస్తా ఉన్నామో దాంట్లో దానికి కావాల్సినటువంటి ఒక పార్శ్వం, అంటే దాన్ని ప్రతిఘటించాలి అనేటువంటిది ఏదైతే ఉందో అది మొద్దుబార్చబడతా ఉంది. దాని గురించి చర్చ అనేది లేకుండా చేస్తా ఉంది, దాన్ని యాక్సెప్ట్ చేసేలాగా చేస్తా ఉంది. అందుకనే దేన్ని దానికే అంటే మన మెదడులో రెండు సహజీవనం చేస్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తా ఉంది. అందుకనే మనం ఈ సైంటిఫిక్ టెంపర్ కు సంబంధించినటువంటి, అంటే హేతువాద భావాలని వ్యాపింపజేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నం సీరియస్ గా రాజకీయ పార్టీలుగా చేయాలి. వామపక్షాలంటే చేస్తుంటాయి సహజంగానే, కానీ ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణంలో మనకి వామపక్షాలకు సంబంధించినటువంటి లిమిటేషన్స్, వాటికి వచ్చినటువంటి ఆ ప్రజలలో దానికి సంబంధించినటువంటి ఒక మా వస్తున్నటువంటి మార్పులు, ఇవన్నీ చూసినప్పుడు వివిధ సంఘాలుగా ఇప్పుడంతా మన ప్రయత్నం చేస్తా ఉన్నాం. చాలా ఇప్పుడు విజ్ఞాన దర్శనికి సంబంధించినటువంటి ప్రయత్నం, మిగతా ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి ప్రయత్నం మనం చేస్తున్నాం. అయితే ఇది చాలా లిమిటెడ్ ఉంది, ఇది సరిపోయే పరిస్థితి లేదు. కనీసం ప్రజలని ఒప్పించగలిగేటువంటి స్థితిలోకి మనం వెళ్ళలేకపోతా ఉన్నాం. దానికి నిదర్శనమే ఇప్పుడు జరుగుతున్నటువంటిది, రేపు జరుగుతాయి. ఇప్పటికే మనం చూసాం, ఏంటి నిన్నే వాహనం దాన్ని తీసుకొస్తూ ఆరు మంది ఐదు మంది చనిపోయారు శ్రీకృష్ణుని తీసుకొస్తూ. చనిపోతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తిడతా ఉన్నారు బాగా. కానీ మరి అదే దేవుణ్ణి తీసుకొస్తా ఉంటే కనీసం కరెంట్ షాక్ నుండి కూడా కాపాడలేని దేవుని గురించి ఎవరు కరెంట్ షాక్ నుండి కాపాడాలి కదా కనీసం. నువ్వు వేరే వేరే వాటి గురించి కాపాడుతావు లేదో తెలియదు, కానీ దాని గురించి అయినా కనీసం నువ్వు కాపాడలేకపోయినా అనే చర్చ ఏమీ లేదు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కేబుల్ వైర్లు, అసలు కేబుల్ ఎందుకున్నాయి, ఇవి లేకుంటే అయిపోవు కదా, అవి లేకుంటే అయిపోవు కదా, ఇది దీని మీద చర్చ చేస్తున్నటువంటి స్థితినే మనం చూస్తున్నాం. ఒక దగ్గరే కాదు ఇన్సిడెంట్, మళ్ళీ ఇంకో చోట జరిగింది, ఇంకో చోట జరిగింది. రేపు ఇంకా ఈ వినాయక ఇది అయిపోయే వరకు ఎంతమంది చనిపోతారో కూడా తెలియదు. అంటే ఇలాంటి సమాజంలో మనం ఉన్నాం ఇప్పుడు. దాంట్లో ఇంత మూఢనమ్మకాలు అని అనద్దా అనాలా? విశ్వాసం నమ్మకాలకు సంబంధించినటువంటి విషయంలో మనం విశ్వాసము లేకుంటే మూఢనమ్మకము లేకుంటే నమ్మకం మధ్య ఇప్పటిదాకా మనం ఈ చర్చ దీంట్లో ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు చెప్పారు. సరే, నమ్మకానికి మూఢనమ్మకానికి ఏమంత పెద్ద డిఫరెన్స్ ఏముంది? కాకుంటే ఇది ప్రూవ్ చేయబడింది లేకుంటే ప్రూవ్ ఇంకా చేయబడలేదు అని అంటే మిగతాది మాత్రం ప్రూవ్ చేయబడిందని ఏముంది? ప్రూవ్ చేయబడేంత వరకు దాకా దానికోసం మనం వెయిట్ చేసుకుంటూ ఉండాల్సిందేనా? అంటే ఈ రకమైనటువంటి చర్చని మనం డిబేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలలో ఒక సైంటిఫిక్ టెంపర్మెంట్ అనేటువంటి దాన్ని కనుక మనం బిల్డప్ చేయకుంటే, హేతువాదానికి సంబంధించినటువంటి భావాలను కనుక మనం ప్రచారం చేయకుంటే, అది మన రాజ్యాంగం ఇప్పటిదాకా మన విధులలో రాజ్యాంగంలో ఉంది, మన పాలక వర్గాలకు సంబంధించినటువంటి ఇది ఉంది. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఆ డైరెక్షన్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వాంటెడ్లీ కావాలనే చేయడం లేదు అనేది మనకి చాలా స్పష్టంగా తెలుసు. ఎందుకంటే మనకి భూస్వామ్య సమాజం ఏం చేస్తుందంటే మనిషికి స్వర్గము చనిపోయిన తర్వాత ఉంటదని చెప్పేసి వాగ్దానం చేస్తుంది. మనిషి చనిపోయిన తర్వాతనే విముక్తి, నువ్వు ఇక్కడ అయిపోయిన తర్వాత నువ్వు స్వర్గం వెళ్తావు అనేది భూస్వామ్య సమాజం చెప్పేటువంటి మనకు మత గ్రంథాలు వీటన్నిట్లలో అదే ఉంటది. కానీ పెట్టుబడిదారి మత గ్రంథం ఏం చెప్తుంది? నీకు చనిపోయిన తర్వాత స్వర్గం గురించి కాదు, మనిషికి నీకు ఇక్కడనే ఉంది రా స్వర్గము. ఎందుకంటే మన హైదరాబాద్ అనుకో, మనకి బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, లేకుంటే అటువైపు వాళ్ళు అనుభవించేటువంటి పబ్బులు, క్లబ్బులు, లేకుంటే అలాంటి వైభోగమైనటువంటి జీవితం, బిఎండబ్ల్యూలు, ఇట్లా ఒక ఈ రకమైనటువంటి జీవితం ఉంటది రా నాయన. నువ్వు దాన్ని అందుకోవాలి. అందుకోవాలంటే ఏం చేయాలి? నువ్వు డబ్బు సంపాదించాలి. డబ్బు సంపాదించాలంటే మిగతా వాళ్ళకంటే నువ్వు బాగా పరిగెత్తు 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 అంటే వీడు పరిగెత్తలేక, అలసిపోలేక, దాన్ని అందుకోలేక ఏమవుద్దు, నిరాశ నిస్పృహలకి వీటన్నిటి గురైపోయి ఇప్పుడు దేవుణ్ణి ఆశ్రయించడం, మూఢనమ్మకాలను విశ్వసించడం, దీంతో చాలా విపరీతంగా పెట్టుబడిదారు వ్యవస్థలో పెరుగుతున్నటువంటి స్థితి మనకి కనిపిస్తా ఉంది. అందుకనే ఇప్పుడున్నటువంటి వ్యవస్థని కూడా మనం ప్రత్యేకించి మనం స్టడీ చేయాల్సినటువంటి అవసరం ఉంటది. దాంట్లో ఉండేటువంటి ఏదైతే ఈ పెట్టుబడిదారి వ్యవస్థ తీసుకొస్తున్నటువంటి ఈ టెక్నాలజీని అలాగే మూఢ విశ్వాసాలని ఏకకాలంలో నడుపుతున్నది, ఎందుకు నడుపుతున్నది అనేటువంటి దాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటది. దోపిడీని మరింత కన్సాలిడేట్ చేసుకోవడానికి, ప్రజలని మళ్ళీ ఒక రకంగా మత్తులో ఉంచడం కోసం కావాల్సినటువంటి అవసరము ఈ వ్యవస్థ కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు చాలా విపరీతంగా అది పెరుగుతా ఉంది అనేటువంటి అంశాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఆ రకంగా రెండింటిని ఏకకాలంలో మనం హేతుబద్ధ ఆలోచనలు, సైంటిఫిక్ టెంపర్ సంబంధించినటువంటి అంశం ఉందో, అలాగే మిగతా మన సమాజంలో జరుగుతున్నటువంటి ఎక్స్ప్లాయిటేషన్ ఇలాంటి అంశాలకు కూడా దీన్ని జోడించి చెప్పుకుంటూ ముందుకు తీసుకుపోవడం ద్వారా మాత్రమే మనం ఈ యొక్క పరిస్థితిని అధిగమించగలము. అలాగే ఇప్పటిదాకా మనకి కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది, మేము ఈ చట్టం చేస్తామని చెప్పేసి. ఆ చట్టం సరే, చాలా వాగ్దానాలు చేస్తా ఉంటారు పాలకులు, వాళ్ళకు ఉండేటువంటి స్వభావం వాగ్దానాలు చేస్తా ఉంటారు. కానీ ఇది మాత్రం చాలా ఇప్పుడు అవసరమైనటువంటి వాగ్దానం. అందుకనే మనందరం కూడా గట్టిగా ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ మీద అలాంటి ఒత్తిడి సిపిఎం పార్టీ తరఫున కూడా చేస్తాం. మిగతా అందరితో కలిసి కూడా ఆ రకమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చి చట్టం అయ్యేలాగా చూసేటువంటి బాధ్యత ఆ రకంగా మేము కృషి చేస్తామని చెప్పేసి మీ అందరికి కూడా వాగ్దానం చేస్తూ, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఇలాంటి చట్టం చేయొచ్చు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే ఒకటి పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెడతా ఉన్నారు, పెద్ద గొడవ అయితా ఉంది దాని మీద. ఏంటట, ముప్పై రోజులు కనుక వరుసగా జైల్లో ఉంటే వాళ్ళ పదవి ఆటోమేటిక్ గా రద్దు అయిపోద్ది. వాడు ఎంపీ గెలిచినా, ఎమ్మెల్యే గెలిచినా, ముఖ్యమంత్రి అయినా. ఎందుకంటే మొన్న ఆ కేజ్రీవాల్ ని తీసుకుపోయి జైల్లో పెట్టినా ముఖ్యమంత్రి పదవి వదిలిపెట్టలే కదా, అట్లే ఉన్నాడు. తర్వాత ఇంకెవడన్నా రేపు అట్లే చేస్తాడేమో, ఎవరినైనా ఇప్పుడు మా ఎమ్మెల్యేని కూడా ఇప్పుడు జైల్లో పెట్టేస్తే ఆటోమేటిక్ గా వాని పదవి రద్దు అయిపోయేలాగా ఇప్పుడు చట్టం చేస్తా ఉన్నారు. అంటే అత్యంత దుర్మార్గమైనటువంటి చట్టాలను ఇప్పుడు అప్రజాస్వామికమైనటువంటి చట్టాలను తీసుకురావడం కోసము కేంద్ర ప్రభుత్వానికి టైం ఉంది. కానీ ఇలాంటి చట్టాలు అంటే ప్రజలకు ఉపయోగపడేటువంటి చట్టాలు చేయడానికి మాత్రం బీజేపీ సిద్ధంగా లేదు. అలాంటి వాటిని చేస్తుందని చెప్పేసేటువంటి నమ్మకం కూడా లేదు. అయినా కేంద్రంలో వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళపైన కూడా మనం ఒత్తిడి తీసుకురావడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేయాలి. ఇది దేశవ్యాప్తంగా కూడా ఒక రకమైనటువంటి చట్టం తీసుకురావడం ద్వారానే మొత్తం కట్టడి చేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేయొచ్చు అని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము భావిస్తూ.